సరూర్నగర్ వాస్తవ్యులు సుబ్బు కాకా అంటే మనం గ్రౌండ్ లో సుబ్బన్న గౌడ్ శాలువతోని సత్కరిస్తున్నాడు మిత్రులారా. సరూర్నగర్ వాస్తవ్యులు బోకేతోని సత్కరిస్తున్నాడు. Balanna బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. ధనరాజన్న, సదా పైల్మాన్, శశాన, కబీర్ దాస్ వీళ్ళందరి ఆధ్వర్యంలో మంచి ఆహ్లాదకర వాతావరణంలో జన్మదినం జరుపుకుంటున్నాం. కాబట్టి మన గ్రౌండ్ లా ప్రత్యేకంగా ఏంటంటే మన గ్రౌండ్ లా వాకర్స్ మిత్రుడు పంతులు ఇప్పుడు బాలన్నని ఒక రెండు నిమిషాల్లో ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆశీర్వచనం తీసుకోవాలని మన బాలన్నను అందరూ వాకర్ సభ్యులు కోరుకుంటున్నారు మిత్రులారా.
ఓం కొంచెం సైలెంట్ ఉండండి. ఓం అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం మశ్విశ్వాదా విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you, thank you.
మిత్రులారా, బాలన్నకు మంచి ఆశీర్వాదం లభించింది. Balanna కూడా ఈరోజు మంచి ఆహ్లాదకర వాతావరణంలో బర్త్డే నిర్వహించుకున్నాడు. కాబట్టి మిత్రులారా, Balanna కోరిక మన్నించి మీరందరూ కొండల రెస్టారెంట్ దగ్గరకు వచ్చి Balanna ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించగలరని Balanna తరపున మేము కోరుకుంటున్నాం.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషదాం దేవి సర్వకామార్థ సిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం మశ్విశ్వాదా విగోరదం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్ర సూర్యాగ్నివర్ణాభాం శ్రీ మహాలక్ష్మీముపాస్మహే. ఓం శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you, thank you.
మిత్రులకు శుభోదయం. ఈరోజు మన Bera Balakrishna అన్న వ్యోమం వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారి జన్మదిన సందర్భంగా అందరూ ఒక్కొక్కరు ఇక్కడికి విచ్చేస్తున్నారు. Balanna బర్త్డే సందర్భంగా అందరు ఆధ్యాత్మికవేత్త చౌటుప్పల్ వాస్తవ్యులు జేపీ సార్ గారు, అట్లే ప్రకాష్ అన్న సరూర్నగర్ వాస్తవ్యులు, వీళ్ళందరూ మన గురువు గారు Jaipal Reddy sir, retired ఫిజికల్ డైరెక్టర్ గారు, వీళ్ళందరూ ఆధ్వర్యంలో Balanna జన్మదినం జరుపుకుంటున్నారు.
Line up, line up, line up. రండి రండి.
మన రవణ గాంధీ భవన్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు వీళ్ళందరూ, ధనరాజ్ అన్న వచ్చిండు, కబీర్ సార్, ఆల్రెడీ మన నర్సింగ్ అన్న,
కమాన్ కమాన్.
పక్కా జరుగుంటారు అంత లైన్
మోహన్ నర్సింగ్ అన్న అంటారు, మోహన్ నర్సింగ్ అన్న టోపీతో బాలన్నని మంచిగా సత్కరిస్తున్నాడు.
లైన్ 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 లైన్. టోపీ కూడా రౌండ్
కాబట్టి మిత్రులారా, వీళ్ళందరూ వీళ్ళందరూ దాంట్లో భాగంగా అందరూ ఒక్కొక్కరు దగ్గరకు వస్తున్నారు.
ఐలనా ఐలన్
మిత్రులారా, మన విఎం వాకర్స్ అసోసియేషన్లో ఆధ్వర్యంలో ఎవరి బర్త్డే అయినా ఆనవాయితీగా పూల బొకేతో మన ఇప్పుడు నర్సింగ్ అన్న టోపీతోని బాలన్నని సత్కరిస్తున్నాడు.
ఐలన్ ఆయన ఎప్పుడు చెప్పంగానే పోతాడు. ఆయన ఒకటి నీకు ఎన్నిసార్లు చెప్పినా.
Balanna, అందరి తరపున మీకు జన్మదిన శుభాకాంక్షలు. కాబట్టి Balanna ముఖంలో ఎంత చిరునవ్వు వస్తుందంటే, Balanna ముఖంలో ఎంత ఎంత చిరునవ్వు వస్తుందంటే వీళ్ళందరి ఆత్మీయుల మధ్యలో బర్త్డే జరుపుకుంటున్నాడు.
Line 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 up line up line up line up line up.
అబ్బా, ఇవాళ స్పెషల్గా ఉంది, బాలన్నకు దండ వేస్తున్నారు. వావ్ Balanna, మీరు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాం వాకర్స్ అసోసియేషన్ తరపున.
అందరు మధ్యలో ఉండండి.
వావ్ నర్సింగన్న, వీళ్ళందరి ఆధ్వర్యంలో మిత్రులారా, వీళ్ళందరి ఆధ్వర్యంలో శాల్వతోని సత్కరిస్తున్నారు. వావ్ దన్నన్న, అల్లంకి ధనరాజ్ గౌడ్, వీళ్ళందరి ఆధ్వర్యంలో మిత్రులారా మంచి ఆహ్లాదకర వాతావరణంలో ఈరోజు బర్త్డే విశేషాలు జరుపుకుంటున్నాం ఇక్కడ. కాబట్టి మన సైదా పైల్మాన్, గోవింద్ కాకా
కబీర్ భాయ్,
ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు మిత్రులారా. ఐలన్న, కబీర్ దాస్, విఎంఎం వాకర్స్ అసోసియేషన్ సెక్రటరీ. కాబట్టి వీళ్ళందరి ఆధ్వర్యంలో సురేష్ బాబు సార్, వీళ్ళందరి ఆధ్వర్యంలో Balanna జన్మదినాలు ఘనంగా నిర్వహించుకుంటున్నాం మిత్రులారా. మన ప్రముఖ కోచ్ కరుణాకర్ రెడ్డి అని వచ్చాడు. అలాగే ఈయన జైలర్ గారు చంచల్గూడ, చంచల్గూడ జైల్. కాబట్టి వీళ్ళందరూ వస్తున్నారు. ఈ మధ్యలో పీవీటీ మార్కెట్ ప్రెసిడెంట్ మన ధనుంజయ నేత, అలాగే వెలమ సంఘం ప్రెసిడెంట్ రామారావు అన్న, ఇలా అటు మన చంద్రన్న, కేసిరెడ్డి సాబ్, వీళ్ళందరూ పీవీటీ మార్కెట్ అసోసియేషన్ వీళ్ళు. ఆ రక్కాగా వచ్చిండు, జంగన్న వచ్చిండు. ప్రత్యేకంగా జంగన్న శుభాకాంక్షలు తెలుపనీకి వెళ్తున్నాడు మిత్రులారా. ఒకరికొకరు ఆలింగనం చేసుకొని శుభాకాంక్షలు తెలుపుతున్నారు. విఎంఎం వాకర్స్ అసోసియేషన్లో ఈ బర్త్డేలు ఎవ్రీ ప్రతి ఒక్కరి బర్త్డే నిర్వహించుకుంటాం కాబట్టి ఎంతో సంతోషకరంగా ఉంటది. ఈ బర్త్డేలు ఏ గ్రౌండ్లో నిర్వహించని విధంగా మన వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మిత్రులారా, ప్రతి ఒక్కరికి మనం ఇలా మనం బర్త్డేను ఘనంగా నిర్వహించుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రౌండ్కి వచ్చిన వాళ్ళందరూ ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఆ చూడు ఈ సంబరాలు చూడు, ఎంత ఆప్యాయత, ఎంత ఆనందము. కుటుంబ సభ్యుల మధ్యలో ఇయడం ఉండదు ఇంత ఆనందము. కాబట్టి గ్రౌండ్ల మధ్యలో, ఈ స్నేహితుల మధ్యలో బర్త్డే జరుపుకోవడం అంటే ఎంతో విశేషం మిత్రులారా. కాబట్టి ఒకరికొకరు అభినందించుకుంటున్నారు, ఒకరికొకరు వాళ్ళ ఉన్న అభిమానాన్ని, Balanna మీద అభిమానాన్ని చాటుకుంటున్నారు. కాబట్టి మనకు గాంధీ భవన్ నుంచి వచ్చిన రవణ రవణ ఆతృతతో ఉన్నాడు బాలన్నకు విశేషం చెప్పాలని. ఇప్పుడు బా రవణ Balanna దగ్గరికి వెళ్తున్నాడు మిత్రులారా. రామారావు అన్న వాళ్ళ కులస్తుడు వచ్చిండు, శాల్వతోని సత్కరిస్తున్నాడు, శాల్వతోని సత్కరిస్తున్నాడు. కాబట్టి వీళ్ళందరి ఆధ్వర్యంలో శశాన్న వచ్చిండు, శశాన్న శాల్వతోని సత్కరించడానికి వచ్చిండు. శశాన్న మీరు శాల్వని జర త్వరగా వేయండి, జనాలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడే జంగాన కరుణాకర్ రెడ్డి అన్న, ఆ, ఆ, ఇప్పుడు శశాన్న శాల్వతోని సత్కరిస్తున్నాడు మిత్రులారా. ఓకే, వీళ్ళందరి ఆధ్వర్యంలో మంచిగా నిర్వహిస్తున్నాడు. అలాగే ఇప్పుడు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. జైపాల్ రెడ్డి సార్ గురువు గారు, జైపాల్ రెడ్డి సార్ గురువు గారు శుభాకాంక్షలు తెలుపుతున్నాడు బాలన్నకు. Balanna ఆశీర్వాదం తీసుకున్నాడు జైపాల్ రెడ్డి సాబ్తోని. కాబట్టి ఈ వీళ్ళందరూ ఆధ్వర్యంలో Balanna జన్మదినం జరుపుకోవడం సంతోషంగా ఉంది. మన నేత వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి సేటు సేట్ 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 సారీ సుధాకర్ సేట్. ఓ వెనకాల శిష్యుడు వచ్చిండు, శిష్యుడు వచ్చిండు, శిష్యుడు ఓ శిష్యుడు. వీళ్ళ అనుబంధం చాలా అనుబంధం ఉంటది, వీళ్ళ వీళ్ళ అనుబంధం ఉంటది కాబట్టి వీళ్ళందరికీ చేసుకుంటారు. రవాణా గాంధీ భవన్ సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ కాబట్టి రవాణా Balanna శాల్వతో సత్కరించి ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసింది. కాబట్టి ఇప్పుడు రాజన్న వచ్చిండు, దరిపల్లి రాజన్న సరూర్నగర్ వాస్తవ్యులు. వాళ్ళు శాల్వా తీసుకొని బాలన్నని సన్మానించడానికి వచ్చిండు. కాబట్టి శశాన్న వీళ్ళందరి ఆధ్వర్యంలో, శ్రీధరన్న శ్రీధరన్న వీళ్ళ అందరూ ఆధ్వర్యంలో వచ్చారు. కాబట్టి.